పట్టభద్రుల ఓటు మాసేలకు గారికి నమస్కారం మన పది సంవత్సరాల నుంచి మన తెలంగాణ తెలంగాణలో ఒక యుద్ధ వీరుడిగా పోరాడి ప్రశ్నించే గొంతుగా నిలబడి పాలకులు పది సంవత్సరాలు ఉన్నదంతా దోసుకు తిన్నా కానీ నిలదీసి రోడ్డు మీద నిలబెట్టిన వ్యక్తి ఏకైక వ్యక్తిగా తిరుమల బల్లన్న వారికి మన ప్రజలు అందరూ కూడా సహకరించి అతని ఒక విమర్శించే వ్యక్తిగా గుర్తించాలని నాకు కోరిక నిజ నీటి నిజాయితీ ఇమ్మీడియట్గా బయటికి గుంజే వ్యక్తి ఏకైక వ్యక్తిగా నేను నేను నా వంతుకు నేను గ్రహించాను అవి నాతో పాటు మీరు కూడా అందరూ ఓటేసి అతని ఈ దొంగలని దోష్కు తిని నాయకుడిని గుంజాలంటే ఎవరూ లేరు అలాంటి వ్యక్తులకు కావాలి కాబట్టి తీమార్ మల్లన్నకు ఎట్టి పరిస్థితిలో ఓటు వేసి గెలిపించే విమర్శించే వ్యక్తి ఉన్నప్పుడే పరిపాలించే వాళ్ళు సరిగ్గా పరిపాలిస్తారు దాని లేదు దోషకు తిరుడే దయ్యం ఏ ప్రభుత్వం వచ్చే దోషుకు తిరుడే తప్ప ఇంకేమీ లేదు కావాల్సింది దోషకు తినకుండా చూడాలంటే మనమే బాధ్యులు మనమే కాబట్టి ఇలాంటి వ్యక్తులకు ఓటు వేసి గెలిపించి నిలబెట్టాలి చట్టసభలో విమర్శించే వ్యక్తి ఏకైక వ్యక్తిగా పేరుగాంచిన మనం మల్లని మనమే చూడాలి అది నా అభిప్రాయం ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు గత పది సంవత్సరాలుగా ఏ వ్యక్తి కూడా విమర్శించే వ్యక్తి లేరు ప్రభుత్వం పది తీయర్ ప్రభుత్వం పరిపాలిస్తే అతను తీసుకుపోయి వంద రోజులు జైల్లో వేసాడు వంద రోజులు కాదు వంద ఏంటో భయపడిన వ్యక్తి ఏకైక వ్యక్తి అలాంటి వ్యక్తిని ఒక న్యూస్ న్యూస్ రిపోర్టర్గా ఉండొద్దని అని చేయాల్సి సర్వ ప్రయత్నాలు చేశాడు కానీ ఆ న్యూస్ ఏంటో ఇప్పుడు ప్రజలకు గుర్తించేలాగా చేశాడు ఆ వ్యక్తి కాబట్టి తిరిగి అలాంటి వ్యక్తి లేడు కాబట్టి మా న్యూస్ న్యూస్ కానీ గరీబీ గరీబీ వాళ్ళకు కానీ అలాంటి వ్యక్తి కావాలని మేము కోరుకుంటున్నాం బంపర్ మెజార్టీతో గెలుస్తారు కనీ ఎరగంటి రీతిలో గెలుస్తారు ఎందుకంటే ప్రజలకు అర్థమైపోయింది ఇప్పటిదాకా ప్రజలకు అర్థం కాలేదు పరిపాలనలో ఏంటి ఎవరు ఎలాంటి వెళ్ళే వ్యక్తులు అనేది ఇప్పుడు అర్థమైపోయింది దాని ప్రకారం తీర్మానం బంపర్ మెజార్టీతో గెలుస్తారు నా పేరు డాక్టర్ ఆంజనేయుడు అబ్దుల్ అబూర్ణ నాకు నివాసం నల్గొండ జిల్లా నాకు కాబట్టి నా వ్యక్తిక్తులందరూ కూడా నేను ఫోన్ ద్వారా చెప్పగలిగిన అదే మన తీర్మానం ఏంటో బాబు అని తప్పకుండా వేస్తావా నాకు నువ్వు చెప్పింది కరెక్టు అని అన్నారు కాబట్టి అంతే నాకు నాకు ఈ మూడు జిల్లాల పట్టభద్రుల నేను నా నా దృష్టికి యాభై వేల మందికి నేను ఫోన్ చేశాను యాభై మందికి ఒకరు చెప్పారు విమర్శించే వ్యక్తి కావాలి విమర్శించే వ్యక్తి ఉన్నప్పుడే పరిపాలన సరిగా నడుస్తుంది అలాంటి వ్యక్తి ఎవరు లేరు ఈ ఒక్కరిని మనం గుర్తుంచుకోవాలి ఇప్పుడు అనే విషయం నేను చెప్పాను సంతోషపడ్డారు చేస్తామన్నాను డబ్బులు కమ్ముడుపోకని చెప్పాను ఎవరికి అమ్ముడుకోక నిజా నీతి నిజాయితీకి ఉన్న గరీబీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి తీర్మానం మనం అలాంటి వ్యక్తి గరీబుల గురించి మాత్రమే గుర్తించగల వ్యక్తి తీర్మానం మళ్ళా ఆ విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకోవాలి నేను నా యొక్క మిత్రులందరికీ చెప్పాను